వందనాలండి.
వందనాలు.
ముందుగా అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండో రాజుల గ్రంథము 21వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మనిషి రాజు హిజ్కియా తర్వాత మనిషి హిజ్కియా కుమారుడు మనష్షే ఎలా ఆరంభించినప్పుడు 12 ఏళ్ల వాడే యెరూషలేములో 55 సంవత్సరము ఏలెను. అతని తల్లి పేరు హెప్సిబా. అతను మనిషి 12 ఏళ్ల వాడే యెరూషలేమునందు 55 సంవత్సరాలు ఏలినట్లుగా మనం చూస్తున్నాం. అంటే 12 సంవత్సరాలు అంటే మరి యెషయాకి 15 సంవత్సరాలు దేవుడు ఆయుష్ను పొడిగించాడు. అతనికి వచ్చిన మరణకరమైన రోగాన్ని బట్టి దేవుడు స్వస్థపరిచి మరి 15 సంవత్సరాలు అతనికి పొడిగించినప్పుడు బహుశా మరి ఆ టైంలో మరి ఇప్పుడు అంటే 12 సంవత్సరాలు అంటే మరి ఆ టైంలో పుట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. తర్వాత అతడు యెహోవా దృష్టికి చెడుతనం జరిగి ఇజ్రాయేలు ఎదుట నిలవకుండా యెహోవా వెలుగట్టిన జనములు చేసిన హేయ కృత్యం చేయుచు వచ్చెను. హిజ్కియా నిజంగా చాలా దేవునికి చాలా సమీపంగా ఉన్నాడు. దేవుని దేవతా విగ్రహాలు పడగొట్టాడు, చక్కగా దేవునితో సహవాసం చేశాడు. అనేక యుద్ధాలు గెలిచిన హిజ్కియా మరి తన కుమారుడు మరి ఏ విధంగా ఉన్నాడని చూస్తే అతను మళ్ళీ యెహోవా దృష్టికి చెడుతనం జరిగించు, అంతకుముందు రాజులు జరిగించినట్లుగా మళ్ళా ఈయన కూడా మళ్ళా చెడుతనం జరిగించి ఇజ్రాయేల్ ఎదుట నిలవకుండా యెహోవా వెలుగొట్టిన జనములు చేసినట్లు హేయక్రియములు చేయించు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలం తిరిగి కట్టించి బయలుదేవతలకు బలిపీఠములు కట్టించి ఇజ్రాయేల్ అయిన అహాబు చేసినట్లు దేవతా స్తంభములు చేయించి నక్షత్రములకు మొక్కి వాడిని పూజించుచుండెను. ఈ మనిషి తిరిగి మరలా ఎలా అయిపోయాడంటే మరలా ఆహాబును జ్ఞాపకం చేసుకున్నంతగా మరలా అతను దేవతా స్తంభములు కట్టించి, అంటే వాళ్ళ తండ్రి ఏదైతే పడగొట్టాడో అవన్నింటినీ కూడా తిరిగి మళ్ళీ కట్టించడం, మళ్ళా దేవతా స్తంభం చేసి నక్షత్రాలు అంటే అన్నిటినీ దేవుణ్ణి వదిలేసి మిగిలిన అన్నింటినీ కూడా పూజించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. మరియు నా నామమును ఉంచదని యెహోవా సెలవిచ్చిన యెరూషలేములో అతడు యెహోవా మందిరమందు బలిపీఠం కట్టించెను. మరియు యెహోవా మందిరమందు 2 సార్లు ఆకాశ సమూహములకు అతడు బలిపీఠము కట్టించెను. అతని కుమారుని అగ్నిగుండము దాటించి వృక్షములను శిఖలను వాడుక చేసి యక్షణగానులతోనూ సోదిగానులతోనూ సాంగిత్యము చేసెను. ఈ ప్రకారం అతడు యెహోవా దృష్టికి బహుగా చెడుతనమును జరిగించెను. మరి ఇతడు ఏ విధంగా చేశాడు అనేది మనం చూస్తే యెరొబాము కంటే మరీ భయంకరంగా మరి ఇతను చేసినట్లుగా మనం చూస్తున్నాం. మొదటగా చూసినప్పుడు మరి ఇక్కడ బలిపీఠాలు కట్టించాడు. తర్వాత ఉన్న దేవతా స్తంభాలని పడగోసినట్టు మళ్ళీ కట్టించాడు, బలిపీఠాలు కట్టించాడు. తర్వాత అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి దోషుల్లో శకునకు, అంటే ఈ లోకంలో చేయాల్సిన దేవుడు తప్ప మిగిలినవన్నీ మరి లోకానుసారంగా మిగిలిన వారు చేసిన పనులన్నీ కూడా మరి చేయటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ కుమారుడిని అగ్నిగుండం దాటించాడంటే ఒక దేవతకు కూడా తన కుమారుని బలి చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అతను జ్యోతిషాలు, శకునాలు, యక్షగానులు, సోదరులు అందరినీ కూడా పిలిచి మరి వాళ్ళతో సాంగిత్యం చేసినట్లుగా చూస్తున్నాం. మరి దేవుడు అంటే ఎంతగా మరి దేవుడు బాధపడ్డాడు అనేది మరి అన్నిటి బట్టి మనం చూస్తున్నాం. తర్వాత చూస్తే అతను యెహోవా దావీదు అతని కుమారుడైన సొలొమోనుకు ఆజ్ఞ ఇచ్చి, ఈ మందిరం ఇజ్రాయేలు గోత్ర స్థానములో నుండి నేను కోరుకొనిన యెరూషలేమునందు నా నామమును సదాకాలం ఉంచుదని సెలవిచ్చిన యెహోవా మందిరమందు తాను చేయించిన అషేరా ప్రతిమను ఉంచెను. ఒక దేవుడు మరి సొలొమోను కట్టించిన ఆ మందిరంలో అషేరాదేవి యొక్క ప్రతిమను ఉంచడం, ఒక దేవతా విగ్రహాన్ని పెట్టడం ఒక మందిరంలో అనేది ఇంతవరకు ఎవరికి చేయని ఒక హేయ క్రియ. అంతకుముందు మరి అహాబు కూడా కట్టించాడు, అహాబు కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. ఏంటంటే ఇక్కడ మనం చూస్తే యెరోబాము చేస్తున్నదే స్వల్పం అనిపించింది ఆహాబుకి. అంతకు మించిగా మరి ఈయన చేయటం అనేది మనం చూస్తున్నాం. అహాబు చేసిన దానికంటే మరి ఎక్కువగా చేస్తున్నాడు. అదే కాకుండా ఇక్కడ ఆహాజు తన బిడ్డలను ఏ విధంగా అయితే మరి అగ్నిగుండంలో దాటించాడో మరి ఆ విధంగా ఈయన అంటే ఎవరైతే చేసిన ప్రతి చెడు క్రియని ఈయన చేయడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. చివరికి మందిరంలో కూడా ఒక ఆ విగ్రహాన్ని పెట్టడం కూడా మరి మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఎంతగా మరి జనాల్ని తప్పుదోవ పట్టించేసాడో ఈ యొక్క రాజు, ఈ యొక్క మనిషి అనేది. మరి అంటే ఈ ఉన్న ఇప్పటి వరకు మనం చూసిన రాజులందరిలో కంటే చాలా మరి దారుణంగా మరి చాలా భయంకరంగా మనుషుల్ని హింసించి, అంటే ఈ విధంగా మనుషుల్ని త్రిప్పివేసిన పరిస్థితులు. కనీసం యెరోబాము జనులు అక్కడికి వెళ్తే, ఆ మందిరానికి వెళ్తే ఎక్కడ మళ్ళీ దావీదు వంశం యూదా వంశం తిరిగిపోతారని చెప్పేసి ఆయన రెండు దోణలు చేసి ఒకటి బేతేలులో ఒకటి దానిలో ఒకటి అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఉండని చెప్పారు. కానీ ఈయన చూస్తే ఏకంగా మందిరంలోనే ఒక ప్రతిమను పెట్టేసేసేయడం అనేది అది చాలా దారుణంగా. అంటే అందరు రాజుల కంటే కూడా ఈయన చాలా చెడులు చేసినట్లుగా మనం చూస్తున్నాం. అతను మరి ఇజ్రాయేలు నిలవకుండా యెహోవా ఏం చేసిన జనము జరిగిన చెడును మించిన చెడుతనము చేయనట్లు మనిషే వారిని రేపెను. కాగా యెహోవా సేవకులైన ప్రవక్త ద్వారా ఇలాగ సెలవిచ్చింది. ఏ విధంగా అంటే అసలు ఎవరు కూడా చేయని హేయమైన క్రియలు, ఊహించిన క్రియలు మరి ఈయన చేయటం అనేది చూస్తున్నాం. కానీ ఇక్కడ మనం చూస్తే ఈయన 55 సంవత్సరాలు ఏలేను, మళ్ళా 55 సంవత్సరాలు ఏలేనంట. అంటే ఇంతగా చెడిపోయినా కానీ మరి ఇంతగా మనం ప్రజలను తప్పుదోవ పట్టించేసినా కానీ ఈయన 55 సంవత్సరాలు ఏలడం అనేది మరి యెహోవా కోపం ఈయన మీద రగులుకుంది. అయినా కానీ 50 సంవత్సరాలు మరి ఆయన ఏలటం అనేది తర్వాత మనం ఆలోచిద్దామండి. అయితే ఇక్కడ తర్వాత ఇవన్నీ కూడా మరి దేవుడు మరి ఎంతగా కోపం వచ్చింది అంటే 12వ వచనంలో, కావున ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినది ఏమగా,
వినువారి రెండు దింపుడు మన్నంత కీడు యెరూషలేము మీదికిని యూదా వారి మీదికిని రప్పించును.
యూదా మీదకి రప్పించుచు నేను శ్రమలను కొలిచిన నూలును
కొలిచిన నూలును అహాబు కుటుంబీకులను పరిచిన మట్టపు గుండును యెరూషలేము మీద సాగలాగుదును. ఒకడు పళ్ళెమును తుడిచినప్పుడు దాని బోర్లించి తుడిచినట్లు నేను యెరూషలేమును తుడిచివేసెదను.
ఎంత ఎంత భయంకరమైన శిక్ష మరి ఇక్కడ ఈ ప్రజల మీదకి వస్తుంది అంటే, అంటే శాంతం పూర్తిగా నేలమట్టం చేసేస్తున్నట్టుగా. అంటే అది చూస్తున్నాం, తుడిచి ఒకడు పళ్ళెమును తుడిచినప్పుడు దాన్ని బోర్లించి తుడిచినట్లు నేను యెరూషలేమును తుడిచివేసేదను. అంటే యెరూషలేములో ఉన్న ప్రజలందరినీ కూడా దేవుడు ఈ విధంగా, ఎందుకంటే ఈయనకి అందరూ కూడా అంటే ఒక రాజు చెప్పినట్టుగా అందరూ కూడా మరలా దేవతా విగ్రహాల వైపు తిరిగారు, మరి చేయకూడని హేయక్రియలు చేశారు, అన్ని చేసినాడు. నిజంగా దేవుడికి ఎంత కోపం వచ్చిందంటే మరి అసలు మొత్తం అంతా యెరూషలేము తుడిచేసి అంత కోపం ఆయనకి రావడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. దాన్ని బోర్లించి తుడిచినట్టుగా నేను యెరూషలేమును తుడిచేదను, మరియు నా స్వాస్థ్యంలో శేషించిన వాళ్ళు నేను తోసిన వారు వారు తోసివేసి
నేను త్రోసివేసి వారి శత్రువుల చేతికి వారిని అప్పగించెదను. వారు తమ పితరులు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన నాటి నుండి నేటి వరకు నా దృష్టికి కీడు చేసి నాకు కోపము పుట్టించుచున్నారు కనుక వారు తమ శత్రువులందరి చేత దోచబడి నష్టం నొందుదురు.
నన్ను
మరియు మనష్షే యెహోవా దృష్టికి చెడు నడత నడిచి యూదా వారిని పాపంలో దింపినది గాక యెరూషలేమును ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తముతో నిండునట్లు నిరపరాధుల రక్తమును బహుగా ఒలికించెను.
ఒలికించాము. కాబట్టి ఇవన్నీ కూడా ఎంతగా చేశాడు అని చూస్తే ఆయన చెడుతనం ఎంతగా ఉంది అంటే మొత్తం అందరినీ కూడా ఈ విధంగా మరి ఆయన నడిపించిన విధానాన్ని చూస్తే మరి దేవుడికి ఎంత కోపం వచ్చిందంటే అక్కడ నిరపరాధుల రక్తం కూడా, అంటే యెరూషలేమంతా కూడా నిరపరాధ రక్తంతో నిండిపోయింది. ఎంతగా నష్టపోయారంటే మొత్తం అంతా కూడా దోచబడి నష్టం ఉంది. ఈ విధంగా చేసినప్పుడు అంటే ఈయన 50 సంవత్సరాలు ఎలా బతికాడు అనేది చూస్తే ఎంతగా చేసిన తర్వాత మరి దేవుడు వీళ్ళని మరి ఎవరికి అప్పగించారంటే శత్రువులకు అప్పగించేశారండి. అప్పగించినప్పుడు ఒకసారి మనం దినవృత్తాంతాల రెండవ దినవృత్తాంతాల గ్రంథము 33 అధ్యాయం చూసినప్పుడు ఇక్కడ దేవుడు మరలా ఇక్కడ యెహోవా మనష్షేకు 10వ వచనం చూస్తానండి.
యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గక పోయిరి.
యెహోవా మనష్షేకు అతని జనులకు వర్తమానములు వారి చెవియొగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతనిని పట్టుకొని గొలుసులతో బంధించి అతని బబులోనుకు తీసుకుని పోయిరి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకుని తన పితరులైన దేవుని సన్నిధిలో తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనిషి తెలుసుకొనెను. కాబట్టి ఎప్పుడైతే మరలా దేవుడు అష్షూరురాజు చేతికి అప్పగించి ఆయన ఎంత దారుణం అంటే మరి గొలుసులతో బంధించి అతన్ని బబులోనుకు తీసుకొని పోయేది. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే ఇక ఏమీ లేని స్థితిలో, అంటే ఏ దేవుడు కూడా అంటే ఎవరు కూడా ఏ దేవత ఏ విగ్రహం కూడా మరి ఆయన్ని కాపాడలేని స్థితిలో ఆయన తిరిగి ఈ శ్రమలో దేవుని దగ్గర రావడం అనేది, అంటే ఎంతగా మరి చెడుతనాన్ని జరిగించిన ఈ రాజు మరలా చివరికి ఎక్కడికి వచ్చాడంటే దేవుని సన్నిధికి రావడం అనేది చూస్తున్నాం. మరి ఇక్కడ చూస్తే దేవుని గొలుసులతో బంధించి అతను బబులోను తీసుకుపోయారు. అతను శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకుని తన పితరుల దేవుని సన్నిధి తాను బహుగా తగ్గించుకొని ఆయన మొరలెడగా ఆయన అతని విన్నపమును ఆలకించి యెరూషలేమును అతని రాజ్యంలోనికి అతను తిరిగి వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనుషులు తెలుసుకున్నాడు. కాబట్టి ఈ విధంగా మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నిజంగా పశ్చాత్తాపపడి, అంటే ఆయన చేసిన ప్రతి పనికి మరి పశ్చాత్తాపపడి, అంటే ఎంతగా తగ్గించుకొని, అంటే పూర్తిగా నిజంగా మరి నేల మీద పడి డొల్లాడు ఉంటాడండి. ఎందుకంటే ఆయన చేసిన పాపాలు మామూలు కాదు. ఎందుకంటే మొత్తం ప్రజలందరినీ కూడా చెడు నడతలు నడిపించేశాడు. అతను ఇజ్రాయెల్ అనే చివరికి మరి ఏ విధంగా అయితే మరి నాశనం చేశాడో మరి ఆ విధంగా మరి చూసినప్పుడు మరి ఎంతగా పశ్చాత్తాపడి ఉంటాడు. ఎందుకంటే దేవుని కనికరం ఆయన మీదకి వచ్చిందంటే నిజంగా మరి ఇతను ఎంతగా మరి పశ్చాత్తాపడి ఉంటాడో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రోజున మరి యేసు ప్రభు వారు కూడా మరి మన కొరకు మరి మన యొక్క అంటే మనల్ని మరి ఈ విధంగా మనం ఎలా ఉన్నాం అనేది మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే ఆ చెడుతనాన్ని బట్టి ఆయన కూడా మరి ఈ రోజు మన పాపాలను మోయడానికి ఈ రోజు మన శిలువ మీద మరి మరణించిన విధానాన్ని మనం నిన్న చూసుకున్నాం. మరలా తిరిగి ఆయన లేవటం ఈ రోజు మరి తిరిగి ఎందుకు లేచాడంటే మరలా పునరుత్థానంలో మరి ఆయనతో ఉండాలని మరి ఈ రోజు ఆయన లేవటం అనేది జరిగింది. కాబట్టి మనం కూడా మరి ఈయన ఏ విధంగా అయితే పశ్చాత్తాపపడి మరలా దేవుని సన్నిధికి వచ్చాడో, కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే రాజు ఎంతో భయంకరమైన పాపాలు చేశాడు, అనేక మందిని చెడుతోవలు నడిపించాడు. ఆయన చేసిన హేయమైన కార్యాలు అంతకుముందు ఏ రాజు చేయని మరి కార్యాలు ఈయన చేశాడు. అహాబు దగ్గర నుంచి అసలు యెరొబాము చేసిందే అస్వల్పం అని అనుకుని అంతకుమించి చేశాడు. అలాంటి వాడు చివరికి దేవుడు నిజమైన దేవుడు ఈయన అని తెలుసుకొని మరలా మరి ప్రభు దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో, అంటే ఇక్కడ రెండు వాక్యాలే రాస్తున్నాయి కానీ నిజంగా దేవుని ఆ ప్రజెన్స్ రావడం అనేది నిజంగా ఆయన తగ్గించుకోవడం అంటే తగ్గించుకునే ఆయన మాట చూసినప్పుడు నిజంగా మరి కింద పడి బొల్లాడేసి మరి దేవుని పాదాలు పట్టుకుని ఉండొచ్చు. లేకపోతే అంతగా మరి పాపాలు చేసిన వాడు తిరిగి ఎందుకు మరి దేవుడు కనికరించాడు అంటే మరి దేవుని సన్నిధిలో ఎంతగా గోజాడుంటాడో, ఎంతగా దేవుణ్ణి బతిమలాడుకున్నాడో, ఎంతగా మరి కింద పడి డొల్లాడాడో, ఎంతగా ఏడ్చాడో అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంత పాపం చేశాడు, ఎంతో మందిని చావుకు కారణమైనాడు. మరి చివరికి దేవుడు సొలొమోను కట్టిన మందిరంలోనే ఒక విగ్రహాన్ని పెట్టిన వాడు. ఎందుకంటే ఆ యొక్క మందిరానికి దేవుడు మరి సొలొమోను చేసిన ప్రార్థన ఒకసారి మనం ఆలోచించినప్పుడు ఎవరైతే ఆ మందిరం వైపు చేతులు చాపుతారో నా మొర ఆలకించమని చేసినప్పుడు దేవుడు మొర ఆలకిస్తున్నాడు. అలాంటి మరి మందిరంలో కూడా ఒక విగ్రహాన్ని పెట్టడం అంటే అది ఎంత చెడుతనాన్ని మరి జరిగించాడో ఒకసారి మనం ఆలోచించుకుని ఈయన మరలా మరి దేవుని సన్నిధిలో మరి గోజాడినప్పుడు దేవుడు అతని రాజ్యం అతను తిరిగి ఇవ్వడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి మన పరిస్థితులు మరి ఈరోజు మరి యొక్క మరి ఈస్టర్ జరుపుకుంటున్న మనం తిరిగి ప్రభు మరి మన కోసమే పునరుద్ధారణి మన పాపాలన్నింటినీ కూడా ఆయన మరి సమాధిలో పాతిపెట్టి తిరిగి పునరుత్థానుడిగా లేచినప్పుడు మనం కూడా మన యొక్క పాప జీవితాన్ని మనం కూడా మన సమాధి చేసి తిరిగి మరలా నూతనత్వంలోకి రావాలని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ పునరుత్థాన క్రీస్తుని మనం ఎప్పుడైతే ఆశ్రయించగలుగుతామో, ఎందుకంటే ఎప్పుడైతే మరి దేవుడు ఆ పశ్చాత్తాపము అన్నాడు, పశ్చాత్తాపంతో కూడా అతను యెహోవాను బతిమాలుకొని ఎంతగా తగ్గించుకున్నాడో మనం కూడా మరి దేవుని విషయంలో మనం మరి ఆయన పాదాల చెంతకు వచ్చి తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని కూడా మరి మరి జ్ఞాపకం చేసుకుంటాడని మరి ఇక్కడ వాక్యంలో మనకు అర్థమవుతుంది. కాబట్టి మనల్ని కూడా జ్ఞాపకం చేసుకునే దేవుడు, మన యొక్క పాపాలను క్షమించే దేవుడు, తిరిగి మనల్ని నిలబెట్టే దేవుడిగా మన దేవుడు ఉన్నాడు. ఆయన ప్రేమ స్వరూపి. ఎందుకంటే చూస్తున్నాం మరి ఐగుప్తు నుంచి తీసుకొచ్చినప్పుడు కూడా చెడు చేస్తానే ఉన్నారు, చేస్తానే ఉన్నారు. అప్పుడే కాదు ఇప్పటికీ కూడా చేస్తానే ఉన్నాం. ఈ రోజు మరి దేశం చూస్తే చాలా భయంకరంగా ఉంది. మరి ఎంతో ఎలా ఉంది అనేది మన అందరికీ తెలుసు. సేవకుల్నే చంపేసేంత స్థితికి మరి ఈ రోజు వచ్చేసారంటే మరి ఇంకా సేవకులు ఇబ్బంది పెడుతున్నారు. కొన్ని చాలా మంది ఇంకా మరి సంఘాల్లో కూడా మరి ఇంకా సంఘాలకి రావాలని, సంఘాలను కూడా పడగొట్టాలని మరి చూస్తున్న ప్రజలు చాలా మంది ఉన్నారు. కానీ మన దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మనకు మరి ఇచ్చిన ఈ అవకాశాన్ని జ్ఞాపకం చేసుకొని మనకి ఇచ్చిన సమయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని దేవుడు మరి చేస్తున్న ఈ కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే ఇలాంటి రోజుల్లో మనం ఉన్నామంటే మరి దేవుని దగ్గరికి మరి ఎక్కువగా మన కొరకే కాదు కానీ మన సేవకుల కొరకు, మన దేశం కొరకు మనం ఎంతో ప్రార్థన చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఈయన తన రాజ్యాన్ని తగ్గించుకోవడానికి బతిలాడు, ఎంతగానో తగ్గించుకొని బతిలాడు. కాబట్టి తిరిగి మన దేశాన్ని కూడా మరలా మరలా ప్రతి చోట మరి ఆరాధన జరిగించాలి. మనం కూడా ఏం చేయాలంటే మనం చేసిన పాపాన్ని బట్టి కాక మనం మన పితరులు చేసిన పాపాలను బట్టి కానీ లేకపోతే మన దేశాన్ని బట్టి కూడా మనం కూడా మరి తగ్గించుకొని మనం తగ్గించుకొని మన దేవుని ముందు సాగిల పడితే దేవుడు తిరిగి మన దేశాన్ని మరలా మరి బాగు చేయటమే కాక మనల్ని కూడా మనం అనేక మందిని మన ప్రభు వైపు తిరగడానికి కూడా అవకాశం ఉంటుందని మరి ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన రాజ్యం తిరిగి మరలా రావాలంటే ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే మనిషి ఏ విధంగా అయితే తగ్గించుకొని బతిలాడాడో, అంటే శ్రమ వచ్చినప్పుడు కానీ, ఇప్పుడు ఆల్రెడీ శ్రమలో ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా మనం దేవుని వైపు తిరగడం అనేది అవసరం. ఎందుకంటే ఈయన శ్రమ వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొచ్చాడు కాబట్టి మన దేశానికి కూడా వచ్చిన శ్రమను బట్టి మరి ప్రజలందరూ కూడా మరి ఆ విధంగా మరి చేస్తే నిజంగా బాగుంటది. ఎందుకంటే సేవకుల మీద ఉన్న మరి ఆ యొక్క చాలా మంది 103 అనేది మొన్నటి వరకు ఉంది. మరి కాబట్టి ఆ 103 మరి వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాలంటే మనం చేయాల్సిన పని కూడా ఇదే. కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలి, సంఘాలను కాపాడుకోవాలి, మరి దేవుని రాజ్యాన్ని తిరిగి మనం రప్పించుకోవాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ సాగిలు పడాలని చూస్తున్నాం. తర్వాత చూస్తే తన కుమారుడు మనిషి చనిపోయిన తర్వాత తన కుమారుడు విషయంలో కూడా చూస్తే తన కుమారుడు ఏ విధంగా అయితే మరలా ఎందుకంటే ఈయన దేవుని వైపు తిరిగిన తర్వాత మరలా అంటే ప్రజలు మరలా దేవుడి వైపు నడిచే ఉంటారు. ఎందుకంటే ఈయన మరలా రాజ్యం 50 సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు అంటే ఆయన చేసిన చెడుతనాన్ని పక్కన పెట్టి తర్వాత మరలా మరి ప్రభు వైపు తిరిగాడు కాబట్టి నిజమైన దేవుడు అని తెలుసుకున్నాడు కాబట్టి తర్వాత మరి దేవునికి అనుకూలంగా నడిచి ఉండొచ్చు. తర్వాత అయితే ఇక్కడైతే మనకేం రాయలేదంటే తర్వాత రాజాడు యెహోవాను సేవించుచు యూదావారికి ఆజ్ఞయించాను. తర్వాత చూస్తే జనులు బలులు ఉన్నత ఇంకా బలులు అర్పించుచు వచ్చింది కానీ అర్పణలు దేవుడైన యెహోవా నామముకి చేసేది మనుషులు చేసిన ఇతర కార్యం అంటే ఇతను తర్వాత దేవుని దగ్గర దేవుని తెలుసుకున్న తర్వాత మరలా దేవునితో సహవాసం చేయడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ చూస్తే 14 వచనం, ఇది అయిన తర్వాత అతడు దావీదు పట్టణమునకు బయట
గీహోనుకు
గీహోనునకు పడమరగా లోయయందు ప్రత్యేక గుమ్మము వరకు ఓఫేలు చుట్టూను బహు ఎత్తుగల గోడను కట్టించెను.
పడమరగా లోయందు
మరియు యూదా దేశములోని బలమైన పట్టణములన్నిటిలోనూ సేనాధిపతులను ఉంచెను. మరియు యెహోవా మందిరము నుండి అన్యుల దేవతలను విగ్రహములను తీసివేసి యెరూషలేమునందును యెహోవా మందిర పర్వతమందును తాను కట్టించిన బలిపీఠములన్నిటినీ తీసి పట్టణము బయటికి వాటిని లాగి వేయించెను. ఇవియుగాక అతడు యెహోవా బలిపీఠమును బాగుచేసి దాని మీద సమాధాన బలులను కృతజ్ఞతార్పణలను అర్పించుచు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను సేవించుటని యూదా వారికి ఆజ్ఞ ఇచ్చెను.
యూదా వారికి ఆజ్ఞ ఇచ్చాను. కాబట్టి ఈయన మరి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నిజమైన దేవుణ్ణి తెలుసుకుని మరలా ఆయన రాజ్యాన్ని ఆయన అప్పగించిన తర్వాత మరలా ఆయన ఏదైతే విగ్రహాలను పెట్టాడో ఏదైతే ఇవన్నీ కూడా పడగొట్టేసి చివరికి మరలా ఏం చేశాడంటే ఆయన బలిపీఠాలు బాగు చేసి అన్నిటి మీద మరి కృతజ్ఞత అర్పణలు అర్పించుచు మరి సమాధాన బలులు కృతజ్ఞతార్పణలు అర్పించుచు ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాను సేవించిన యూదా వారందరికీ కూడా ఆజ్ఞయించి ఇవ్వడం అనేది మనం చూస్తాం. అంటే అందరినీ కూడా మరలా మరి ఈయన చేసిన తప్పులే మరలా ఈయన సరి చేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎందుకు అవకాశం ఇచ్చాడంటే ఆయన తనను తాను తగ్గించుకుని మరలా మరి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో సాగిలపడ్డాడో దేవుడు మరి యొక్క అవకాశం మరి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత నుంచి మరి ఆయన మరి యూదావారికి కూడా అందరికీ ఆజ్ఞ ఇచ్చింది ఏమనగా మీరందరూ కూడా మరి దేవుడిని సేవించుడని యూదావారికి ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం.
దేవుడైన యెహోవాను సేవించుడని.
మరి తర్వాత ఈయన చనిపోయిన తర్వాత ఈయన కుమారుడు మరలా మరి లోక మరి వచ్చాడు. ఆయన రాజుగా ఉన్నప్పుడు ఈయన మరలా మరి తన తండ్రి ముందుగా చేసింది మరలా ఆయన కూడా చెడునే మరి ఆయన కూడా స్వాగతించాడు, మరలా చెడులోనే నడిచాడు. ఆయన చేసింది 2 సంవత్సరాలు. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఒక కార్యం ఏంటంటే అక్కడ ఉన్న ఆ సేవకులే ఆయన చంపేశారంట. ఆ రాజుని
అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతని నగరునందే అతన్ని చంపగా దేశ జనులు ఆమోను రాజు మీద కుట్ర చేసిన వారందరిని హతం చేసి అతని కుమారుడైన యోషీయాను అతని స్థానమందు రాజుగా నియమించెను.
కుట్ర చేసి చంపగా యోషియాను ఎందుకంటే నిజంగా అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుడిని తెలుసుకున్నారు. 2 సంవత్సరాల్లో మరి అంటే ఇతను మరలా మామూలుగా విగ్రహాలు పెట్టినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు మరి దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి ఎందుకంటే యూదా తండ్రి ఆజ్ఞ ఇచ్చిన ఆజ్ఞని వాళ్ళు పాటిస్తున్నారు కాబట్టి, నిజమైన దేవుణ్ణి ఆరాధించుతున్నారు కాబట్టి వాళ్ళు 2 సంవత్సరాల్లోనే మరి తన కుమారుని కూడా ఎందుకు సేవకులు చంపేశారంటే మరలా చెడులోకి ప్రవేశించేస్తారని అనుకున్నారు అనుకుంటా. మరి వెంటనే ఒక రాజును కూడా మరి అందరూ కలిసి చంపేయడం అనేది మనం చూస్తున్నాం. నిజంగా దేవుడు మరి తన కుమారుని మరి ఆయన పశ్చాత్తాపడినప్పుడంటే తన తండ్రిని మరి బాగు చేసి మరలా అతనికి రాజ్యాన్ని అప్పగించారు. మరి ఈ విధంగా ఇక్కడ కూడా కుమారుని మరి సేవకులందరూ కూడా మరి కలిసి మరి అతను చంపేయడం అంటే మరలా ప్రజల్ని తప్పుదోవ పట్టించేస్తున్నారు కాబట్టి మరలా దేవుడు అక్కడ మరలా కోపాన్ని కూడా, ఎందుకంటే అంతకుముందు మరి జరిగింది మరి దాన్నే 2 సంవత్సరాల్లోనే మొత్తం మారిపోవడం అంటే వెంటనే మళ్ళీ ప్రజలు తిప్పేయడం అనేది వాళ్ళు బహుశా జీర్ణించుకోలేకపోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు, ఎందుకంటే అంతకుముందు వాళ్ళు చూసి ఉండొచ్చు, దేవుని కోపాన్ని చూసి ఉండొచ్చు. కొంతమంది ఉండే ఉంటారు కదా దేవుని కోపాన్ని చూసిన వాళ్ళు, కాబట్టి వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. అంటే మరలా మనం మీద దేవుని కోపం రగులుకోకుండా ఉండాలంటే ఈ సేవకుని తీసే అంటే ఈ రాజుని మనం ఉంచకూడదని అనుకుండొచ్చు కాబట్టి తీసే. కాబట్టి దేవుని ఉగ్రత రాకుండా ఉండాలంటే, దేవుని కోపం మన మీద ఉండకుండా ఉండాలంటే మనం చేయాల్సిన అంటే దేవుణ్ణి ఆరాధించాలి. మరి ఏ విగ్రహం అయినాను ఏదైనాను మనలో ఉండకుండా మనం జాగ్రత్తగా మన జీవితాన్ని మనం చూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఉన్నా మరి వాటిని తీసివేయాలంటే మనం ఆయన ముందు మనం తగ్గించుకొని ఆయన ముందు సాగిలపడి మళ్ళా మన దేవుని రాజ్యంలో మనం ప్రవేశించడానికి దేవుడు మనకి అవకాశం ఇస్తున్నట్లుగా మనం ఇక్కడ విషయాన్ని మనిషిని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా మన జీవితాలు కూడా మనం మన దేవునికి అర్పించుకుంటూ మనలో ఉన్న చెడును తొలగించుకుని మనం కూడా మన దేవుని వైపు తిరిగి మళ్ళా దేవుని రాజ్యానికి కట్టబడాలి అంటే ప్రతి ఒక్కరు కూడా మనం చేయాల్సిన పని ఏంటంటే మనం కూడా దేవుని రాజ్యంలో ఉండాలి, కట్టబడాలి అంటే మనం కూడా ఆ విధంగా పశ్చాత్తాపడి మన దేశం కోసం మన ప్రజల కోసం అందరం కూడా ప్రార్థన చేయాలని, ప్రతి ఒక్కరిని కాపాడుకోవాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించున్నాను.